No problem, no problem. ఒక్క నిమిషం చల్లాలి. న్యూట్రల్ జస్ట్ స్టార్ట్ చేద్దాం అంతే. డీజిల్, పెట్రోల్ వెహికల్స్ తగ్గించాలి, ప్రతి వెహికల్ ఎలక్ట్రికల్ మీద నడవాలనేది అందరి యొక్క ఆలోచన. ఆ దిశగా అన్ని ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం పయనిస్తున్న విషయం మనందరికీ తెలుసు. అయితే ఇంతవరకు నేను కూడా అన్ని వాహనాల్లో ఎలక్ట్రికల్ వాహనాలు ఉన్నాయి, ఇప్పటికే మార్కెట్లోకి వచ్చాయి, నడుస్తున్నాయి. ఈవెన్ బస్సులు కానీ, ఆటోలు కానీ, కార్లు కానీ, మోటార్ సైకిల్స్ కానీ అన్నింటిలో కూడా ఎలక్ట్రికల్స్ వెహికల్స్ ఉన్నాయి. కానీ ఫస్ట్ టైం దేశంలోన, అదేవిధంగా ఆసియాలోనే ఫస్ట్ టైం ఎలక్ట్రికల్ ట్రాక్టరు రావడం అనేది ఒక చరిత్ర. ఈరోజు మనం దేశంలో ఫస్ట్ వెహికల్ మన రాష్ట్రం, మనఅమరావతి, మన గుంటూరు జిల్లాలో ఈరోజు మనం రిలీజ్ చేయడం అనేది ఇది ఒక మంచి ఘట్టంగా నేను అభివర్ణిస్తున్నాను. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, అందులో ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విజన్ కలిగినటువంటి నాయకుడు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ రాష్ట్రంలో రానున్నటువంటి రెండు మూడు సంవత్సరంలో ప్రతీది కూడా ఎలక్ట్రికల్ వెహికలే ఉండాలని దృఢమైనటువంటి సంకల్పంతో పనిచేస్తున్నారు.
ఈరోజు ఆటోమొబైల్ రంగంలో ఎలక్ట్రానిక్ బ్యాటరీ ఈవీ వెహికల్స్ ప్రతి ఒక్క సెగ్మెంట్లో కూడా విపరీతంగా పెరుగుతున్నటువంటి పరిస్థితులు మనందరం కూడా గమనిస్తా ఉన్నాం. లగ్జరీ కార్స్ దగ్గర నుంచి సామాన్య ఆటోల వరకు కూడా ఎలక్ట్రానిక్ ఈవీ వెహికల్స్ని లాంచ్ చేయడం జరుగుతూ ఉంది. కానీ భారతదేశానికి వెన్నుముకున్నటువంటి రైతు వాడేటువంటి ట్రాక్టర్లో ఈవీ వెహికల్స్ని లాంచ్ చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి మురుగప్ప గ్రూప్కి, ముఖ్యంగా గుంటూరు నగరానికి వచ్చి దీన్ని ప్రమోట్ చేయడానికి ఎంతో ఆలోచనతో, ముందు చూపుతో వచ్చినటువంటి అగ్రికల్చర్ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఎందుకంటే పొల్యూషన్ని నిర్మూలించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో అనేక విధాలుగా అవసరమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ, ముఖ్యంగా ఎనర్జీ, గ్రీన్ ఎనర్జీని పెంపొందించాలి, దాని ద్వారా వచ్చేటువంటి అన్ని విధాల ఉపయోగాల్ని ప్రజలకు తెలియజేయాలనే ఒక సంకల్పంతో ముందుకు సాగుతున్నటువంటి తరుణంలో మురుగప్ప గ్రూప్ తీసుకున్నటువంటి నిర్ణయానికి తన వంతు ముందుకొచ్చి ఒక అగ్రికల్చర్ శాఖ మంత్రిగా ఈ ప్రయత్నానికి ఆయన పూర్తిగా మద్దతు తెలపడం చాలా సంతోషం. తప్పకుండా ప్రజలు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని, ముఖ్యంగా రైతులు కానీ, అలాగే మున్సిపల్ నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి గార్బేజ్ కలెక్షన్ లో కానీ, అలాగే మిగతా ట్రాలీస్ వర్క్ లో ఉన్నటువంటి దాని కానీ అనేక యాక్టివిటీస్, ట్రాక్టర్ ఏదైతే యాక్టివిటీస్ జరుగుతాయో అన్నీ కూడా జరుగుతాయని చెప్పి చెప్పడం జరుగుతా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాము.
మేము మురుగప్ప గ్రూప్ నుండి మొట్టమొదటిసారిగా ఈ ఎలక్ట్రిక్ ట్రాక్టర్ ప్రవేశపెడుతున్నాము. మురుగప్ప గ్రూపు నూట ఇరవై ఐదు సంవత్సరాలుగా రైతులకి, రైతాంగానికి కావాల్సిన అన్ని పరిశ్రమల్లో మేము ఆ, భాగస్వామ్యం ఉన్నాము. ఆ, మా గ్రూప్ కంపెనీలు చూసారంటే Coromandel fertilizers, Parry agro seeds and Chola finance, finance చేయడానికి ఉండే రైతులు చేస్తున్నందుకు ఉంది. ఇప్పుడు ఈ సంవత్సరం నుండి మేము ఇరవై ట్వంటీ సెవెన్ హెచ్పి ట్రాక్టర్ ప్రవేశపెడుతున్నాం. ఈ ట్వంటీ సెవెన్ హెచ్పి ట్రాక్టర్ ఒక కంపేర్గా చూస్తే thirty five H P tractor diesel equivalent అన్ని పనులు చేస్తుంది. రోటావేటర్, కల్టివేటర్, then హార్టికల్చర్లో ఇంటర్ కల్టివేషన్ అన్నీ మేము చేసి, అన్నీ చెక్ చేసి తర్వాత ప్రవేశపెడుతున్నాం. ఇంకొక రెండు మూడు నెలల్లో ఫార్టీ హెచ్పి ట్రాక్టర్ కూడా తీసుకొస్తాం.